జై శ్రీమన్నారాయణ. shripranava వ్లాగ్కి స్వాగతం. మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో Arudra నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ Arudra నక్షత్రం వాళ్ళు ఇది అది అనే భేదం లేకుండా ఏ ఆహార పదార్థాలనైనా తింటారు. కారణం సందర్భం లేకుండా ఎవరితోటైనా సరే వాదన చేయగలరు. దుర్మార్గమైన పనులు చేయడం కూడా ఉంటుంది. కానీ యజమానికి మాత్రం మంచి జరగాలని చాలా కోరికతో కష్టించి పనిచేయడం జరుగుతుంది. వీళ్ళు చాలా సహనంగా దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. సాధారణంగా అడవి లాంటి ప్రదేశాలందు ఎక్కువగా ఉండడానికి, తిరగడానికి మక్కువ చూపిస్తారు. అంటే అడవి వంటి ప్రదేశం అంటే అర్థం ఏంటంటే జనాలు తక్కువ ఉండే చోట అని అర్థం. అలా కూడా దీని ప్రభావం తీసుకోవచ్చు. ధైర్య సాహసాలు ఉంటాయి. ఏ పని చేయడంలో అయినా సరే నేర్పును ప్రదర్శిస్తారు. కానీ ఆలోచన చేయగలిగిన సామర్థ్యం మాత్రం తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసేవారు ఎక్కువగా దీంట్లో కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు క్రూరంగా కూడా కనిపిస్తారు. సాధారణంగా ఇందులో కొంతమంది సాధు జంతువుల్ని బాధిస్తారు. చేసిన మేలు మర్చిపోవడం అన్నది కొంత అలవాటుగా ఉంటుంది. సొంత ఆలోచన చేయలేని వాళ్ళు ఇంకొక ఎవరో భాగస్వామితో కలిసి చేసే వ్యాపారంలో కానీ, లేదంటే ఒక పని ఎందు కానీ, ఏదైనా సరే ఏదైనా కార్యక్రమానికి ఇంకొకళ్ళు ఎవరైనా కలిసి వస్తే మాత్రం వీళ్ళకి మంచి అభివృద్ధిగా వస్తారు. కానీ ప్రతి విషయంలోనూ అనుమానం దృష్టితో చూడడం, అదే నిజమైన నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఆర్థికంగా నష్టంతో పాటుగా శత్రువుల్ని, రోగాల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అందరికంటే గొప్పవారుగా భావిస్తూ ఎదుటివారిని కించపరచడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మంది ఇలానే చేస్తారు. ఇది చాలా నష్టానికి తీసుకెళ్తుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. సహజంగా ఉండే కలుపుగోలుతనం వల్ల అప్పుడప్పుడు మంచి గుర్తింపు కలుగుతూ ఉంటుంది. ఇతరులకు వినోదాన్ని అందించే కళ బాగా తెలిసి ఉంటుంది. అలాగే శాస్త్రాలందు కూడా రహస్య విషయాలను పరిశోధించగలుగుతారు. వీళ్ళు కష్టపడి చేసే పని ఏదైనా సరే కలిసి వస్తుంది. అంటే దీన్ని ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఒక రైతు వ్యవసాయం చేసినట్టు అనమాట. అలా కష్టపడి కనుక పనిచేస్తే వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళు ఏంటంటే అయిన వాళ్ళందరికీ దూరంగా జీవించాలనుకుంటారు. పరోపకారం అనేది తెలియదు. అమాయకులుగా నటిస్తారు. వీళ్ళకి విదేశీ వ్యామోహం ఎక్కువగా ఉంటుంది. వైవాహిక జీవితం విషయంలో కూడా వివాహం తొందరగా అయితే వీరి జీవితంలో ఆ సుఖం చాలా తక్కువగా ఉంటుంది, లేదా వివాహం ఆలస్యం అవుతుంది. వీరి విషయంలో వివాహం ఆలస్యం అవడమే మంచిది, లేదంటే అంత అనుకూలంగా ఉండదు. వీళ్ళకి ప్రేమించి పెళ్లి చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కారణం ఏంటంటే వీళ్ళది కళాహృదయం, దాని కారణంగానే ఈ ప్రభావం ఉంటుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే పాపకార్యాలందు ఆసక్తి ఎక్కువ ఉంటుంది. అయిన వారందరితోటి కూడా కొంత భేదాభిప్రాయాలు ఉంటాయి, ఒంటరితనం అనుభవిస్తూ ఉంటారు. అత్తింటి నుండి కూడా కష్టాలను ఎదుర్కొనే వారు ఎక్కువగా ఉంటారు అనమాట. కారణం ఏంటంటే వీళ్ళ దురుస్తనం. కనుక ఇందులో చిన్నప్పటి నుండి కనుక పెద్దవాళ్ళు వీళ్ళ యందు శ్రద్ధ పెట్టి వీరిని గమనించి జాగ్రత్తగా తీర్చిదిద్దినట్లయితే కనుక వీళ్ళ జీవితం చాలా బాగుంటుంది. వీళ్ళలో కూడా చాలా మార్పులు సంభవిస్తాయి. ఆడవాళ్ళ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి దురుస్తనం, అలాగే పాపకార్యాలందు ఏదైనా అంటే పాపకార్యం అంటే శాస్త్ర ప్రకారంగా కానీ మన సంఘ జీవనంలో కానీ దేన్నైతే కూడదు అంటారో అటువంటి విషయాల్లో ఆసక్తి కనుక ఇటువంటి వాటి నుండి కూడా వీరిని దూరంగా పెట్టడం అన్నది చాలా ముఖ్యమైన విషయం. ఇక ఇందులో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళందరూ కూడా చాలా ఉత్తమంగా ఉంటారు, శ్రేష్ఠులు, సత్యాన్ని పలుకుతూ ఉంటారు, ఇంద్రియాల పట్ల నిగ్రహం కలిగి ఉంటారు, అలాగే చాలా తెలివైన వాళ్ళు, అన్ని విషయాల్లోనూ కూడా తెలివి కలిగి ఉంటారు, ప్రసన్నమైన ముఖం ఉంటుంది, ధర్మ ప్రవర్తన కలిగి ఉంటారు. ఇంతకుముందు మనం చెప్పుకున్న దానికి విరుద్ధంగా ఉందనుకుంటున్నారా? కాదు. అన్ని రకాల మనస్తత్వాల వాళ్ళు ఒక నక్షత్రంలో ఉంటారు. కానీ మనం ముందే చెప్పుకున్నట్లుగా వారి యొక్క పెంపకం, సంఘజీవనం, స్నేహితులు, గ్రహస్థితులు ఇన్నిటిని బట్టి వాళ్ళల్లో మంచిలో అతిగాను చెడులో కూడా అతిగాను కనిపించడం లేదా సమానంగా ఉండడం, ఈ వ్యత్యాసాలు ఉంటాయి. ప్రభావాలు అందరికీ ఒకలా ఉండవు కాబట్టి సహజ సిద్ధమైన ప్రభావాలు మాత్రం ఇవి మాత్రమే, అందులో డౌట్ ఏం లేదు. మరి అలాంటప్పుడు ఇవన్నీ ఎందుకంటే చెప్పుకోవడం అంటారు. ఇవి సహజ సిద్ధంగా ఉండేవి, వాళ్ళని అలా వదిలేస్తే అలాగే తయారవుతారు. కనుక అలా వదిలేయకూడదన్న ఉద్దేశంతో మహర్షులు గాని జ్యోతిష్ శాస్త్రంలో పరిశోధనలు చేసేవాళ్ళం గాని ఇవన్నీ చెప్పడం జరుగుతుంది అనమాట. ఇక రెండవ పాదం వాళ్ళ గురించి చూస్తే వీళ్ళు చాలా కఠినంగా బాధ కలిగించే విధంగా మాట్లాడతారు. వీళ్ళు అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు. దంభం ఎక్కువ, అహంకారం ఎక్కువ, లాభం పోట్లాడే స్వభావం. వీళ్ళు ఎలా ఉంటుందంటే దేని గురించైనా దాన్ని పొందాలనుకుంటే ఎవరితోటైనా పోట్లాడతారు. అలాగే వీళ్ళు చాలా లోభత్వం కలిగిన వాళ్ళు. అంటే ఎవరికైనా ఏదైనా ఇవ్వాలంటే వీళ్ళ వల్ల అవ్వదు. రోగపీడ ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. శ్రమపడే తత్వం ఉంటుంది, కానీ అనారోగ్యం కూడా అలాగే ఉంటుంది. ఇక మూడవ పాదంలో పుట్టిన వాళ్ళు వీళ్ళకి శుభ్రత అంటే ఏంటో తెలియదు, దుర్మార్గంగా ప్రవర్తిస్తారు. రోగాలు కూడా ఎక్కువగా వీళ్ళ మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఎదుటి వాళ్ళ మనసు కష్టపడేలా మాట్లాడడం వీళ్ళకి అలవాటుగా మారిపోతుంది. చక్కగా జీవించే వాళ్ళని, గుణవంతుల్ని చూసి కూడా ద్వేషం పెంచుకుంటారు. ధనము లేక బాధపడే వాళ్ళు మాత్రం చెడ్డ పనుల ద్వారా అయినా సరే ధనం సంపాదించాలనుకుంటారు. మంచి వారిని, భక్తి కలిగిన వారిని వెటకారం చేసేవాళ్ళు అనమాట వీళ్ళు. ఇక నాలుగో పాదం అయితే వీళ్ళలో మచ్చుకైనా సరే మంచితనం కనిపించదు. శరీర శుభ్రత అయితే అసలు ఉండదు. కోపం ఎక్కువ, చెడు మార్గంలోనే నడుచుకుంటారు, చెడ్డ ఆలోచనలే కలవాళ్ళు. ఇతరుల వ్యక్తిగత విషయాల్లో రహస్యమైన వాటిని తెలుసుకుంటారు. వీళ్ళు తెలుసుకోవడమే కాకుండా ఇతరులకు కూడా ఈ రహస్యాలను తెలియజేస్తారు. దీనివల్ల బంధుజనుల నుండి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది అనమాట. కనుక ఈ విషయాల్లో తల్లిదండ్రులు చిన్నప్పుడే కనుక తగిన జాగ్రత్తలు తీసుకుని తగిన శిక్షణ ఇస్తే వీళ్ళు చాలా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అంటే అద్భుతమైన ఫలితాలు అంటే ఏవైతే పూర్తి మైనస్లు ఉన్నాయో వాటి నుండి బయటపడడం కూడా అద్భుతమైన ఫలితం అనే చెప్పాలి. మళ్ళీ మనం తర్వాత Punarvasu నక్షత్రం వాళ్ళ గురించి తెలుసుకుందాం. అక్కడ కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.